ఈ వీడియోలో తిరుప్పావై 15వ పాశురం భావంతో ఉంటుంది.
వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఎల్లే ఇళంగిళియే இன்னமுறங்குதியோ சில்லென்ற ஜெய்யென்மீன் சில்லென்ற ஜெய்யேன்மீன் நங்கைமீர் போதற்கின்றேன் வல்லை உன் கட்டுரைகள் பண்டையின் வாயறிதும் வல்லீர்கள் நீங்களே நானே தானாயிடுக వల్లై నీ పోతాయ్ ఉనకెన్న వేరుడయ్యై వల్లారుం పొందారో పొందార్ పొందెన్నిక్కుళ్ వల్లానై కొన్రానై మాత్తారై మాత్తజిక్క వల్లానై మాయనై పాడేలో రెంబావాయ్. బయట ఉన్నవారు, ఓసి మృదువుగానున్న లేచిలుక వంటి కంఠమున్నదానా, ఇంకా నిద్రించుచుంటివా? లోపలున్నవారు, గొల్లుమని ఊరకే గోల చేయకుండా ఉండు. పరిపూర్ణులైన వారా, ఇదిగో వచ్చుచుంటిని. బయటనున్నవారు, భలేగా మాట్లాడదేవే, పుల్లవీరుపు వంటి మాటలు నువ్వు. గతములో నీ నోటి దురుసు గురించి తెలిసే ఉన్నాము. లోపలున్నవారు, మీరే బహు గొప్ప మాటకారులైన వారు. పోనీ మిమ్మల్ని ఎందుకు అనుటలే, నేనే అయితే అవనివ్వండి. బయట ఉన్నవారు, మరి త్వరగా లేచి రావమ్మా, నీ ప్రత్యేకత ఏమిటి అసలు వివరించు. లోపలున్నవారు, అందరూ వచ్చినారా? బయట ఉన్నవారు, ఆ వచ్చినారు, నీవే బయటికి ఎత్తించి గణించుకుని వీక్షించు. బలిసినటువంటి కువలయమనడి గజమును చంపిన వాడును, చాణూర ముష్టికులనడి మల్లులను సంహరింపగల సమర్థుడును అయిన ఆశ్చర్య గుణ విశేషములు గల మన స్వామిని కీర్తిస్తూ వ్రతమాచరించదమని 10వ గోపబాలికను నిద్ర నుండి లేపిరి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే నా ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.